సిటీ న్యూస్కి స్వాగతం.
లారీ వాళ్ళ ఐక్యత, లారీ వాళ్ళ ఐక్యత, లారీ వాళ్ళ ఐక్యత. చెప్పు.
పద్దెనిమిది వరకు వరంగల్ గుడ్షెడ్ లోకల్ లారీ అసోసియేషన్ అని చెప్పి మాజీ అధ్యక్షులు ఫెరోజ్ అండ్ మిగతా కార్యవర్గ కమిటీ వాళ్ళు టూ ఇయర్స్ నడిపించడం జరిగింది. అందులో డెబ్బై మూడు లక్షలలో ముప్పై ఆరు లక్షల రూపాయలు నిల్వకు రావడం జరిగింది. నిల్వకు నిల్వకు వచ్చిన తర్వాత లారీ ఓనర్లు అందరం కలిసి డబ్బులు నిల్వకు వచ్చిన డబ్బులు మా లారీ ఓనర్లకు చెందాలని చెప్పి నిలదీసి లెక్క అడగంగా అతను లెక్క చూపించకుండా ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి అని దౌర్జన్యాలకు పాల్పడుతూ, అలాగే వీళ్ళు మీరు లెక్కలు ఇవ్వకుండా ఇబ్బందులు పాలు చేస్తుంటే మేము అప్పుడే ఓరుగల్లు లారీ ఓనర్స్ అసోసియేషన్ అని చెప్పి గొర్రెకుంటలో రెండు వేల పద్దెనిమిదిలో ఆగస్టు ఐదో తారీఖు ఓపెన్ చేయడం జరిగింది. అక్కడ మేము మూడు సంవత్సరాలు అసోసియేషన్ యథావిధిగా స్థాపికులుగా నడిపించుకోవడం జరిగింది. ఎలాంటి గొడవలు లేకుండా నడిపించుకున్న తర్వాత ప్రెసిడెంట్, సెక్రటరీ, క్యాషియర్గా గోరమియా, నారాయణ, నాయబు వీళ్ళు ముగ్గురు కూడా కొత్తగా ఎన్నికడి రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి వరకు నడిపించడం జరిగింది. వీళ్ళు చేసిన మూడు సంవత్సరాల పీరియడ్లో పది లక్షల రూపాయలు నిల్వకు రావడం జరిగింది. వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో మీ బాడీ డిజాల్వ్ చేయాలి, మేము ఎలక్షన్లకు చేయాలని చెప్పి ఫెరోజు అజ్మదు అజ్మద్ కూడా ఇంతకుముందు మా కమిటీలో పాత కమిటీలో పాత కమిటీలో మాకు అజ్మద్ కూడా వైస్ ప్రెసిడెంట్ ఉండేది. కానీ ఆపోజిట్ ప్యానల్లో పోయి ఎలక్షన్లు పెట్టాలని చెప్పి ఎలక్షన్లు పెట్టించుకొని తర్వాత గెలిచిన తర్వాత ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు లెక్కలు చూపించకుండా లారీ ఓనర్ల అసోసియేషన్ డబ్బులు చిట్టి రూపంలో ఏదైతే వసూలు చేస్తామో ఆ డబ్బులను దుర్వినియోగం చేసి వాళ్ళ సొంత వాళ్ళకు ఖర్చులు పెట్టుకొని వాళ్ళు లెక్క చేయంగా ముప్పై రెండు లక్షల రూపాయలు తేల్దాలని చెప్పి సిఐ గారి దృష్టిలో కూడా పెట్టాము. గీసుకొండ సిఐ గారు, మహేందర్ గారి దృష్టిలో కూడా పెట్టాము. అలాగే ఎమ్మెల్యే గారి దృష్టిలో కూడా పెట్టాము. పరకాల నియోజకవర్గము రేవూరి ప్రకాష్ రెడ్డి ఎమ్మెల్యే గారి దృష్టిలో కూడా పెట్టాము. కానీ వారు మీరు రాజకీయ కోణంలో మీరు వాళ్ళ వర్గము వీళ్ళ వర్గము అని చెప్పి కొండమురళి సార్ వర్గం అని చెప్పి మమ్ములను అక్రమ కేసులు పెట్టుకుంటూ మాకు ఈ రోజు వరకు కూడా న్యాయం చేయకుండా సిఐ గారును ఎమ్మెల్యే గారు మా మీద ఒత్తిడి చేసుకుంటూ అక్రమాలకు అక్రమ కేసులు పెట్టుకుంటూ మమ్మల్ని చాలా ఇబ్బందులు పెడుతున్నారు. కానీ లారీ ఓనర్లు అందరికీ చిట్టి రూపంలో వసూలైనటువంటి డబ్బులు ఖచ్చితంగా లెక్క రూపంలో తేలవలసిందే, లెక్క రూపంలో లారీ ఓనర్లకు చెందవలసిందే.
చెందిన తర్వాతనే ఎలక్షన్లు కానీ ఏది కానీ మా గౌరవ అధ్యక్షులు ఉన్నారు, మా గౌరవ అధ్యక్షులు కూడా మేము దృష్టికి తీసుకెళ్తాము. కానీ లారీ ఓనర్లకు లారీ ఒక ఐదారు కుటుంబ సభ్యులై ఉండి బావబామ్మరులు అయి వాళ్ళే ఈరోజు గోడాంల దగ్గరికి పోయి కూడా డిస్టర్బెన్స్ చేయడం జరిగింది. కానీ ఇక్కడ నూట యాభై రెండు వందల కుటుంబాలు మా అందరం మమ్మల్ని నమ్ముకొని మాతో పాటు ఉన్నారు. కాబట్టి మాకు గవర్నమెంట్ దృష్టికి కూడా మేము ఇన్ని రోజుల కాంచి సీఎం గారి దృష్టికి కూడా తీసుకెళ్ళలేదు. ఇక ముందు కూడా సీఎం గారి దృష్టికి కూడా మేము తీసుకెళ్తాము. మాకు తగిన న్యాయం చేయగలరని అందరినీ కోరుకుంటున్నాము. అలాగే గ్రౌండ్ కూడా ఎనిమిదో తారీఖు నాడే మాకు అగ్రిమెంట్ అయింది. ఆగస్టు ఎనిమిదో తారీఖు గ్రౌండ్ ఓనర్ కూడా మాకు లీజుకి ఇచ్చినట్టు వన్ ఇయర్ అగ్రిమెంట్ చేసినాడు. కానీ వీళ్ళు దౌర్జన్యంగా ఎమ్మెల్యే గారి బానే బ్యానర్ కట్టి మమ్మల్ని గ్రౌండ్ లోపలికి రానియకుండా వాళ్ళకై వాళ్ళే గీక్కొని లేకపోతే వాళ్ళకే షెట్టులు చింపుకొని అక్రమ కేసులు పెడుతున్నారు. కాబట్టి మాకు తగిన న్యాయం చేయాలని సీఎం గారికి కోరుతున్నాం.
కాలేజ్ స్థాపికులు రెండు వేల పద్దెనిమిదిలో మేమే పెట్టినాం. అది గతంలో వాళ్ళు రెండు వేల పదహారు పదిహేడులో నడిపారు. నడిపి వాళ్ళ డెబ్బై మూడు లక్షలు ఫ్రాడ్ చేసినందుకు కొంతమంది ఓనర్లు, ఈ క్యాండిడేట్లు కొంతమంది ఫ్రాడ్ చేసింది కాబట్టి వాళ్ళ కొట్లాడ జరిగినందుకు మేము వచ్చి ఓరుగల్ లారీ అసోసియేషన్ అని ప రెండు వేల పద్దెనిమిదిలో స్థాపించినాం. ఇదే గుర్రగుంటలో రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి వరకు నడిపినాం. ఇరవై ఒకటి నడిపి ఆల్రెడీ మేము ఆ లెక్కల పైసలు పది లక్షల వరకు బ్యాంకులో సుద్ధా డిపాజిట్ పెట్టినాం. మేము డిపాజిట్ పెట్టినాక మళ్ళీ కొంత ఫ్రాడ్ వీళ్ళు చేసుకుంటే కొంతమంది ఈ పేరు అనే వ్యక్తి వచ్చి రెండు వేల ఇరవై ఒకటి నుంచి మొన్నటి వరకు ఇరవై నాలుగు వరకు నడిపిండు. నడిపి లెక్కలు ఇర్రా బాబు అంటే మేము పెట్టిన పైసలు సుద్ధా.